అభివృద్ధి కార్యక్రమాల్లో భాగంగా మరి కోటి రూపాయలతోటి అడ్మినిస్ట్రేటివ్ బ్లాక్ శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. ఇక్కడ ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది, రైతు పక్షపాతిగా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రైతు భరోసా కేంద్రాలు కానివ్వండి, వాటి ద్వారా రైతాంగానికి సంబంధించినంత వరకు వ్యవసాయ మెళుకులను రైతాంగానికి తెలియజెప్పే విషయంలో కానివ్వండి, కష్టపడి పండించినటువంటి పంట గిట్టుబాటు ధర కల్పించే విషయంలో కానీ ఆంధ్ర రాష్ట్రం ఇవాళ పక్కనున్న రాష్ట్రాల కన్నా కూడా ముందంజలో ఉన్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ప్రధానంగా రైతు బాగుంటే ఆ రాష్ట్రం, ఆ ప్రాంతం సుభిక్షంగా ఉంటుందన్నటువంటి ఆలోచనతోటి వ్యవసాయ రంగాన్ని, దానికి అనుబంధంగా ఉన్నటువంటి మార్కెటింగ్ సిస్టాన్ని బలోపేతం చేయడానికి తీసుకునే కార్యక్రమాల్లో భాగంగానే ఈరోజు ఈ రేపల్లె మార్కెట్ యార్డ్లో కోటి రూపాయలతో శంకుస్థాపన చేయడం జరిగింది. త్వరలోనే ఉన్నటువంటి ఆక్షన్ షెడ్స్ కానివ్వండి, గోడౌన్స్ కానివ్వండి, వీటన్నిటిని కూడాను పునర్నిర్మాణం చేపట్టి సంపూర్ణంగా ఈ రేపల్లె మార్కెట్ యార్డ్ ఈ ప్రాంతాల్లో పండించి, ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో రైతులు పండించేటటువంటి పంటల యొక్క గోడౌన్ ఫెసిలిటీని కల్పించడానికి కూడాను త్వరలో నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది.